నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పూర్ణిమ ప్రింట్స్ Madhapur స్టోర్లో ఉన్నానండి. ఇవాళ అన్నీ కూడా బడ్జెట్ రేంజే. అసలు ప్యూర్లు ఎంత బాగున్నాయో చూసారు కదా, అవి కూడా రీజనబుల్గానండి. నాకు డబ్బుల విషయం పక్కన పెడితే క్వాలిటీ విషయంలో మాత్రం నాకు చాలా ఆశ్చర్యం అనిపించిందండి. ఎంత బాగుందంటే ఫైన్ క్వాలిటీ, 100%కి 100% అంతే, అంత బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. అలాగే చిన్న చీరలు కూడా మనకి ఒక 2000 1500 నుంచి స్టార్ట్ అయ్యి ఒక 5000 లోపులో ఉన్న చీరలు కూడా దేనికదే బెస్ట్ క్వాలిటీ అండి, చాలా బాగున్నాయి. ఈరోజు అన్నీ కూడా మీకు క్రేప్ ఎంత క్రేజో మీకు తెలుసు కదా, ఇటాలియన్ క్రేప్ శారీస్. అసలు నేను ఎక్కడ షూట్ చేసినా హాట్ కేకుల్లానండి, ఒక 100 చీరలు వెళ్ళిపోయాయి అనమాట. అంటే ఆ చీరలు కట్టేవారు డైలీ వేర్కి దానికి ఆ చీరే ఇష్టపడుతూ ఉంటారు. ప్రస్తుతం మార్కెట్లో అవి ఎక్కువ లేవు, ఇష్టంగా ఉన్న వాళ్ళు మాత్రం ఇద్దరు ముగ్గురు తీసుకొచ్చారు నాకు. కానీ ఇప్పుడు మనకు పూర్ణిమా ప్రింట్స్లో మాత్రం చాలా చాలా బాగున్నాయండి, ఎక్కువ కలెక్షన్ ఉంది. మీరు స్టోర్నైనా విజిట్ చేసి తీసుకోవచ్చు మీకు నచ్చినన్ని. మరి వెంటనే అయిపోతాయి, వెంటనే మాత్రం రండి. లేదు అని అనుకుంటే ఆన్లైన్ ద్వారా అయినా తీసుకోవచ్చు. ఇలా చాలా ఉన్నాయి. ఇంకా మనం వీడియో చూస్తూ మాట్లాడుకుందాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. రాజు, ఫస్ట్ మనం క్రేప్ నుంచి మొదలు పెడదాం.
ఫస్ట్ క్రేపే చూసుకుంటాం మేడం. ఇది ప్యూర్ క్రేప్లోనే without border madam.
ప్యూర్ క్రేప్లు అండి, ఎంత బాగుంది ఫ్యాబ్రిక్ అసలు. ప్యూర్ క్రేప్ శారీ అండి. ఇంకా మనం డైలీ కట్టుకోవడానికి 5000 చేంజ్లు, 4000 చేంజ్లు అలా వస్తాయి కదా ఆ శారీస్. బ్లౌజ్ కూడా చూపించమ్మా,
Contrast basis different designer prints వస్తాయి మేడం.
ఎంత బాగుందో. ఇంకా మాటలు లేవండి, అంతే. ఈ చీర మీకు 4042 రూపీస్కి వస్తుందండి. ఇవి డైలీ వేర్కి, జర్నీస్కి ఇప్పటికీ కూడా అసలు ఆంధ్ర వైపు అయితే కొన్ని ప్రాంతాలలో ఇప్పటికీ డైలీ వేర్ ఇంక ఇవే డైలీ వేరా, లేకపోతే చిన్న చిన్న జర్నీస్గా అలా కంఫర్ట్గా ఉండాలంటే ఇదే చీరలు కడుతూ ఉంటారు. ఇందులోనే ఎక్కువ కలెక్షన్ ఉంది, అది మీకు చూపించేస్తున్నాను. వేసేసేయమ్మా.
ఇందులో కూడా వితౌట్ బార్డర్స్లో ఇంకా ఉన్నాయి మేడం. విత్ బార్డర్ కూడా ఉన్నాయి, వితౌట్ బార్డర్స్ కూడా ఉన్నాయి మేడం.
అచ్చా, మీరు ఇలా వేసేసాను, ఎన్ని ఉంటే అన్నీ ఒకసారి నాకు క్రేప్ ఇచ్చేయండి. అచ్చా, ఇందులో పెట్టేశారా? ఓకే. ఇది ఎంత బాగుందో చూడండి శారీ, ప్యూర్ క్రేప్ శారీ. ఇవన్నీ కూడా ఏంటంటే మీకు 4042 రూపీస్కి వస్తాయండి.
ఇది
చాలా చాలా బాగున్నాయి శారీస్. అది చూడండి, మందార పూల డిజైన్ తోటి ఎంత బాగుందో అసలు.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైనర్ సారీస్.
ఇదో కలర్ ఉంది, ఇదో కలర్ ఉంది, అది ఇంకా బాగుంది.
కలర్స్
అది చాలా చాలా బాగుందండి.
కవర్స్ ఇంకా
కవర్స్ తీసేసి తీసుకురమ్మ, కవర్ చప్పుడు వస్తుంది. ఈ మొత్తం అన్ని ఫాస్ట్గా క్రేప్ ఎన్ని ఉన్నాయి అన్నీ కూడా చూపించమ్మా మొత్తం. ఈ క్రేప్లో మనకి వితౌట్ బార్డర్ తోటి ఉన్నవండి ఇవన్నీ కూడా. ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. ప్యూర్ క్రేప్ మీకు డైలీ వేర్కి బాగా ఇష్టపడేవారు ఉంటారు కదా, అటువంటి వారి కోసమే నేను అసలు వెతికి వెతికి చేస్తున్నానండి మీ అందరి కోసం. మామూలుగా ఏవో చీరలు స్టోర్లో పెడుతున్నా, ఒకవేళ క్రేప్ ఉందంటే మాత్రం మిగతా ఆపేనా నేను క్రేప్ చూపిస్తున్నా, ఎందుకంటే ఈ క్వాలిటీలు మనకి ఎక్కడ పడితే అక్కడ దొరకవు.
ఇది కూడా చూడండి.
నెక్స్ట్ క్రేప్ శారీస్ అమ్మా.
నెక్స్ట్ కూడా వెయ్యి.
ఇందులో అన్ని వితౌట్ బార్డర్స్ వచ్చింది కదా మేడం, ఇవి కొంచెం బార్డర్స్ తోటి వస్తాయి మేడం.
అవును, బార్డర్ తోటి వచ్చింది.
ట్రావెలింగ్కి ఇవి కూడా లుక్ బాగానే అవుతుంది.
ఓకే, ఇది మనకి బార్డర్తో వచ్చిందండి. మీకు వితౌట్ బార్డర్ ఇంకా ఉన్నాయి, మీకు కావాలనుకుంటే మీరు స్టోర్ వారికి ఫోన్ చేయొచ్చు. కానీ బార్డర్ ఎక్కువగా ఉన్నాయి. ఎంత బాగుందో చూడండి అసలు శారీ, బ్యూటిఫుల్ శారీ. మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఇంత మంచి కలెక్షన్ మళ్ళీ మీకు దొరకదనే చెప్తాను. రేటు కూడా చూడండి ఎంత తక్కువ ఉందో, 3187 రూపీస్ అండి. అసలు క్వాలిటీ చూడండి, పిచ్చి పిచ్చి ఫ్యాన్సీ చీరలు ఈ ధరకు అమ్ముతున్నారండి. అలాంటిది ఇంత మంచి క్వాలిటీ ప్యూర్ ఫ్యాబ్రిక్లో వచ్చి మంచి బ్లౌజ్ తోటి క్రేప్ వచ్చి ఎంత బాగుందో శారీ చూడండి. అసలు చాలా మంచి క్వాలిటీ. వేసేయమ్మ అన్నీ ఒకటొకటి వన్ బై వన్ వేసేసాయండి.
ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి మేడం. చూడండి, ఇది ఒక ప్యాటర్న్
3187 రూపీస్ ఉందండి, చాలా బాగుంది. కొంచెం ఫాస్ట్గా వేయమ్మా.
పెట్టుకుంది.
ఇది ఒక కలర్ చెక్స్ తోటి వచ్చింది.
ఇది కూడా
రేటు అసలు నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇదేది ఇంకా తక్కువ, సారీ ఇంకొక 200 పెరిగింది, 3742. మీకు 3 to 4 లోపల వచ్చేస్తున్నాయండి ఇవన్నీ. అంటే కొంచెం చిన్న బార్డరు, పెద్ద బార్డర్ ఒక రేటు అలా. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, తక్కువ రేటు. నన్ను అడిగితే చాలా తక్కువ రేటు, బెస్ట్ క్వాలిటీ. మీరు కళ్ళు అంటే ఒక మాటలో చెప్పాలంటే కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు, అంత బాగున్నాయండి. ఇప్పుడు మామూలుగా అయితే మేము షూట్లో ఊరికే పచ్చిరలే పెట్టుకున్నాం, కానీ నేను ఆ అమ్మాయిని మిగిలిన కలర్స్ అన్నీ కూడా పట్టుకొచ్చేయమన్నాను. మన వాళ్ళకి ఇది ఇంట్రెస్ట్ అని నాకు తెలుసు కదా, సో అందుకోసమని మొత్తం అన్ని కలర్స్ చూపించేస్తున్నాను. మీకు నచ్చిన కలర్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు.
కలర్స్ కావాలంటే ఇంకా ఉన్నాయి.
ఎల్లో శారీ చూడండి ఎంత బాగుంది అసలు, బ్యూటిఫుల్ శారీ,
ఈ గ్రీన్ కూడా బాగుంది.
చాలా బాగుంది. ఇవి తీసేసి నెక్స్ట్ వేయండి, మళ్ళీ మనకి ప్లేస్ సరిపోతే అలా వేస్తారా? ఓకే.
ఇందులో ఇంకా ఇవి అట్లా పెట్టేస్తాం మేడం కలర్స్.
నెక్స్ట్ కలర్ కూడా చూడండి, ఇంగ్లీష్ కలర్, ఇది ఎంత బాగుందో, ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఎంత బాగుందో. సెమీ జార్జెట్లు అవి 5,000 4,000 అలా వస్తున్నాయి, గుచ్చుకుపోయి ఎలా పడితే అలా ఉంటున్నాయి. ఇది చూడండి క్వాలిటీ, ప్యూర్ క్వాలిటీ. అసలు ఏ చీరకా చీర, ఇది బ్లాక్ అయితే మాటలు లేవండి, అంత బాగుంది. డైలీ వేర్కి చాలా కంఫర్ట్గా ఉండే శారీస్ అండి ఇవి. ఇష్టపడే వారికి మీ అందరి కోసమనే నేను ఇంకా లోపల ఉన్నవి కూడా అన్నీ తెప్పించేశాను. 3 to 4 లోపల వచ్చేస్తాయి. 3187, 3750, 3550 ఆ రేంజ్లో. అసలు ఎంత బాగుందో క్వాలిటీ చూడండి ఫస్ట్. ఆ రేటు విషయం పక్కన పెడితే క్వాలిటీ చాలా బాగుంది. ఇవన్నీ కూడా ప్యూర్ క్రేప్ శారీస్ అండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారికి పంపించి మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు.
ఇందులో ఓన్లీ ఇవి కాదు ఇంకా కావాలంటే ఇంకా కూడా ఉన్నాయి.
ఇంకా తప్పదని కూర్చోవడం మానేసి ఇలా వచ్చేసానండి. చూడండి ఎంత బాగున్నాయి శారీస్. ఫ్యాబ్రిక్ కూడా క్వాలిటీ చాలా బాగుంది. ఇన్నిసార్లు ఎందుకు నేను చెప్తున్నానంటే ఇదేం ప్రమోషను కాదు, లేకపోతే వీళ్ళని పొగడడం నాకు అవసరము లేదు. క్వాలిటీ ఇంత బాగుండి తక్కువ ధరలో వచ్చి మనం మిస్ అయిపోతున్నాం, అది నేను చెప్పేది మీకు. 3 to 4 లోపల అసలు ఇది చూడండి ఎంత బాగుంది క్వాలిటీ. నేను మీకు దగ్గరుండి కూడా నేను చూపిస్తున్నాను. ఇదైతే 2354 రూపీస్ అండి. ఏం చెప్పాలి ఇంకా, ఎంత బాగుంది క్వాలిటీ అసలు. 2000లో మనకి పిచ్చి పిచ్చి చీరలు వస్తున్నాయండి. ఎంత బాగుందో, చాలా బాగున్నాయి. అంటే ఆ లెక్కన మీకు 25 నుంచి స్టార్ట్ అయ్యి 4 చేంజ్ వరకు ఉన్నాయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే మీరు బుక్ చేసుకోండి. మీకు ఏదైనా నచ్చేస్తే ఆన్లైన్లో సాధ్యంతో వెంటనే బుక్ చేసుకోండి, ఎందుకంటే అయిపోతాయి. లేదంటే ఎప్పుడైనా స్టోర్కి వచ్చినా కూడా మీకు రెగ్యులర్గా ఉంటాయి. నేను పూర్ణిమ ప్రింట్స్ మాదాపూర్ స్టోర్కి వచ్చిన తర్వాత మామూలుగా పూర్ణిమ గారు పట్టు అలా వెళ్దామని ఎక్స్క్లూజివ్గా అన్నప్పుడు నేను ఇలా ర్యాక్స్ అన్నీ చూసుకుంటుంటే ఒక్కొక్కటి ఒక్కొక్క వండర్ అండి శారీస్ అసలు. అంటే చిన్న చీర నుంచి ఒక 2000 రూపాయలు 1900 నుంచి మీరు మొదలు పెడితే 90,000 వరకు సార్. ఇంక పట్టు చీరల విషయం వదిలేసేయండి, ఒక 20 లోపులో నువ్వా నేనా అనే చీరలు అండి, అంత బాగున్నాయి. నా మాట విని ఒకసారి మీరు విజిట్ చేయండి, అన్నీ చూడండి. ఏదో మీరు ఏదో ఐడియాతో వచ్చి ఒకటో రెండో చూసి మిగతా మిస్ అయిపోతే నేనేం చేయలేను. మీకు చక్కగా ఇలాంటివన్నీ కావాలంటే మాత్రం మీరు పిక్ తీయండి, పట్టుకొచ్చి వాళ్ళు చూపించండి, చక్కగా తీసుకోండి. చాలా బాగున్నాయి రాజు, నాకు అందుకే చీరల దగ్గర అయిపోయాను, మిగతా మానేద్దాం, ఇవే చూపిద్దాం. చూడండి ఎంత బాగుందో శారీ. ఇది కూడా మీకు 3000 చేంజ్లో వచ్చేస్తుంది. Beautiful saris, fabric best quality. ఇక నెక్స్ట్ వాటికి వెళ్ళిపోదాం. రేపు మామూలుగా లేవండి, రెడీగా మీకు ఒక 150 శారీస్ రెడీగా ఉన్నాయన్నమాట. రేటు కూడా 2000 చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి 4187 రూపీస్ మాత్రమే ఉన్నాయండి. బ్యూటిఫుల్ శారీస్, అసలు ఆ బార్డర్ అయితే మాత్రం మామూలుగా లేవండి, చాలా చాలా బాగున్నాయి. వెంటనే బుక్ చేసుకుని నన్ను అడిగితే ఆన్లైన్ ద్వారానే బుక్ చేసేసుకోండి, మీరు మళ్ళీ ఆగారంటే అయిపోయే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్
నెక్స్ట్ మంచి టసర్ జార్జెట్లో రీజనబుల్ ప్రైజెస్లోనే చూస్తాం మేడం.
ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీ
బడ్జెట్ ఫ్రెండ్లీ టోటల్.
మనకి ప్యూర్ టస్సర్ జార్జెట్కి రెప్లికా వచ్చిందండి ఇది. ఇది చాలా క్లిక్ అయ్యాయి ఈ శారీస్, ఎందుకంటే అందరం అది కట్టలేం కాబట్టి మనకి ఇలా తక్కువ బడ్జెట్లో ఎక్కువ లుక్తో కనిపించే శారీ.
ఇది కూడా సింగిల్ వీవింగ్లో అయితే కూడా మీకు క్వాలిటీ చాలా బాగుంది మేడం సారీ. ఫినిషింగ్ కూడా.
క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇది మీకు 5055 రూపీస్కే వస్తుందండి. బ్లౌజ్ ఎలా వచ్చింది?
బ్లౌజ్ సేమ్ రన్నింగ్ తోటి వస్తాయి madam, plain With హ్యాండ్స్కి బార్డర్.
Plain blouse. అంతే, ఇవి సూపర్ శారీస్. ఇంకా ఇందులో కలర్స్కి వెళ్ళిపోమా.
ఇందులో కలర్ డిజైన్స్ కావాలంటే కలర్ డిజైన్.
దసరా స్పెషల్గా చాలా బాగుంటాయండి ఈ శారీస్.
ఇవి అన్ని కలర్స్ ఉన్నాయి మేడం ఇందులో.
మీరు ఇట్లా చూసుకోండి, బార్డర్ దగ్గర నుంచి చూపించమ్మా. బార్డర్ నుంచి అలా వెళ్ళు, ఎవరికైనా నచ్చింది ఉంటే వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. ఈ బార్డర్లు వచ్చి ఏంటంటే పైతానీ బార్డర్ స్టైల్ వచ్చిందండి. ప్రతిసారి కూడా పైతానీ బార్డర్ స్టైల్ వచ్చింది. ఆ పింక్ కూడా చాలా, పింక్ అయితే అసలు ప్యూర్ టస్సర్ జార్జెట్లానే ఉందండి. ఆ నెక్స్ట్ కలర్ కూడా అంతే.
ఇందులో అన్ని కలర్ చార్ట్ ఉన్నాయి మేడం ప్యాటర్న్.
ఈ డార్క్ కలర్ చార్ట్ అనేది పక్కన పెడితే అసలు ఆ లైట్ కలర్ చార్ట్ అయితే ప్యూర్ టస్సర్ జార్జెట్ అంతే, అంత బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుందండి, ఇందులో క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇవి 5055 ఆ రేంజ్లో ఉన్నాయి. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని మీరు విజిట్ చేయండి. ఇందులో నెక్స్ట్ మనకి టస్సర్ జార్జెట్లో ఇంకొక వెరైటీ ఉంది కదా.
ఇవన్నీ ఇందులో కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి మేడం.
ఓకే, స్టార్ట్ చేయమని చూపించు.
అయితే ఇక్కడ అయితే ఓన్లీ 2 డిజైన్స్ చూపిస్తున్నాం మేడం. ఇంకా కావాలంటే ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి ఇందులో.
ఓకే, అంటే ఇంకా కొత్త డిజైన్స్ కూడా వచ్చాయి. ఇప్పుడు పైతానీ అయిపోయిందండి, మనం వేరే స్టైల్ చూద్దాం.
ఇది మనపల్లి డిజైన్స్ తోటి వస్తాయి madam, different pattern
ఇది కూడా చాలా బాగుంది కదా, క్వాలిటీ ఎంత బాగుందండి.
all over pieces.
వీటిల్లో కూడా తక్కువ ఎక్కువలు వస్తున్నాయండి. అందుచేత ఏంటంటే ఒక చోట ఒక రేటు, ఒక చోట ఒక రేటు అట్లా అనద్దు. ఫైనల్గా మీరు చూడాల్సింది ఏంటంటే క్వాలిటీ చాలా బాగుంది. ఇది అంటే ప్యూర్కి దగ్గరగా ఉన్నట్టుగా అలా ఉందండి. నెక్స్ట్
ఇందులో కలర్స్ కూడా కావాలంటే కలర్స్ కూడా ఉన్నాయి మేడం.
ఈ కలర్ ఎంత బాగుంది అసలు కదా.
ఇవి అన్ని కలర్స్
వీటి బ్లౌజ్ ప్లెయినేనా?
ప్లెయినే మేడం.
ఓకే, రెడ్ కూడా చాలా బాగుంది.
ఇవి అన్ని ప్లెయిన్ బ్లౌజెస్.
చాలా బాగున్నాయి శారీస్. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. ఇవి ప్రస్తుతం దసరా స్పెషల్గా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. కడితే ఇంకా మనకి ప్యూర్ టస్సర్ జార్జెటే అంతే, అంత బాగుంటుంది.
ఇవి
నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. చాలా బాగున్నాయండి శారీస్, క్వాలిటీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ అమ్మా,
నెక్స్ట్ ప్యూర్ ఖాదీలో మీకు షిఫాన్ బార్డర్స్ వస్తాయి madam. Pure chiffon organza border,
border మనకి ఇలాగ అటాచ్ చేశారు కదా,
డిజైనర్ పీసెస్ ఇవి కూడా రీజనబుల్ ప్రైజెస్లోనే మేడం.
డిజైనర్ శారీ అండి. మిడిల్లో మనకి జూట్ ఖాదీ స్టైల్లో అలాంటి ఫ్యాబ్రిక్ ఇచ్చారు. ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంది.
ఖాదీ టసర్ ఇది కూడా మీకు మంచి ఖాదీ టసరే.
ఖాదీ టస్సర్. ఓ
షిఫాన్ ఆర్గెంజా బార్డర్ పళ్ళు వస్తాయి.
అచ్చా, ఆర్గంజాని మనకి ఏంటంటే స్కాల బార్డర్ స్టైల్లో దానికి అటాచ్ చేశారు.
అటాచ్ చేస్తారు.
మీకు ఇది 4528 రూపీస్కే వచ్చేస్తుందండి. క్వాలిటీలు కూడా చాలా బాగున్నాయి శారీస్. చిన్న శారీస్ అసలు ఎంత ముద్దుగున్నాయండి, చాలా బాగున్నాయి. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
బ్లౌజెస్ కూడా మీకు మంచి డిజైన్స్ వస్తాయి madam. Same running colour running fabric తోటి ఇలా ఆల్ ఓవర్ ఫ్లోరల్ బ్లౌజ్ మేడం.
వా కదా, బ్యూటిఫుల్ శారీ అమ్మా. కడితే అడగాలి, అంత బాగుంది చీర.
చాలా హైలైట్ అవుతుంది కడితే కూడా ఇది.
నేనైతే డిసైడ్ అయిపోయానండి, పూర్ణిమ గారితో మాట్లాడేశాను ఆల్రెడీ. ఎందుకంటే అసలు చీరలు షూట్స్కి కానీ మామూలుగా మనం కట్టుకోవడానికి కానీ క్లాస్గా ఉన్నాయండి. ఒక 3000 చీర కూడా ముట్టుకుంటుంటే ఆ ఫ్యాబ్రిక్ ఎంతో బాగుంది, చాలా బాగా అనిపించింది. ఇంకా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క చీర కొనేయాలని డిసైడ్ అయిపోయాను, అంత బాగున్నాయి శారీస్. ఇందులో కలర్స్ చూపించమ్మా.
ఇందులో కూడా కలర్స్ కావాలంటే ఇవన్నీ కలర్స్ డిజైన్స్ మేడం.
ఇది ఆర్గంజా మనకి ఫ్లోరల్ ఇచ్చేటప్పటికి చీర మంచి హైలైట్ అవుతుందండి, చాలా బాగుంది.
మెయిన్ వచ్చేసరికి
పిల్లలకి బాగుంటుంది, మనము కట్టుకోవచ్చు.
ఈ ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఇట్లానే ఉన్నాయి మేడం. ఎవరైనా కట్టుకోవచ్చు ఈజీగా. సెట్ డిజైన్ బేసిస్ వచ్చేసరికి అందరికీ సెట్ అవుతుంది.
అవును, ఇది ఇంకా బాగుందండి.
ఇది ఒక కలర్. టోటల్ 6 కలర్స్ ఉన్నాయి మేడం.
కదా, 6 కలర్స్ వచ్చాయి. వెంటనే బుక్ చేసుకోండి, క్వాలిటీ చాలా బాగుంది, ధర తక్కువ. నెక్స్ట్
నెక్స్ట్ ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ సీకోలోనే పట్టు బార్డర్స్ తోటి వస్తాయి మేడం.
పట్టు బార్డర్స్ తోటి
పట్టు బార్డర్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ చూడండి మేడం ఒకసారి ఫస్ట్.
క్వాలిటీ బాగుంది. దసరాలలో మనం ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్గా కూడా ప్లాన్ చేసుకోవచ్చండి. ఇంకేంటంటే స్మూత్గా అలా ఉంది శారీ,
అండ్ ఈజీగా కట్టుకోవచ్చు మేడం సారీస్ ఇవి అన్ని. క్వాలిటీ అట్లా ఉంది.
చాలా బాగుంది.
ఇందులో కలెక్షన్ మాత్రం చాలా అవుతుంది.
బార్డర్ మంచి హైలైట్ అవుతుందండి. ఇది కూడా ఒకసారి మీకు రేట్ చెప్తాను. ఇది కూడా 4095 రూపీస్ అండి, బెస్ట్ క్వాలిటీ.
బ్లౌజ్ కూడా మంచి ఇట్లా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తాయి మేడం సెల్ఫ్ బేసిస్లోనే.
అచ్చా,
కలర్స్ కావాలంటే కలర్స్ ఉంటాయి.
ఇందులో కలర్స్కి వెళ్ళిపో.
ఇందులో డిజైన్స్ కూడా అన్నీ చేంజ్ అయితేనే ఉంటాయి మేడం. ప్రింట్స్
అచ్చా, మిడిల్లో డిజైన్ మారుతూ ఉంటుంది.
డిజైన్స్ మారుతుంది మేడం.
బాగున్నాయండి, ఇవి కూడా చాలా బాగున్నాయి.
ఇది ఒక
ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, జరీ కూడా చక్కగా వీవింగ్ అది చూడండి, ఇంటర్లాక్ వీవింగ్ లాగా, ఎక్కడా గుచ్చుకోవడాలు కానీ అలా లేదు. Fine quality. మనం ఇంతకుముందు ఖాదీ కోటా చేసాం కదా, సేమ్ ఆ స్టైల్లో ఉన్నాయి.
ఆ స్టైల్ ప్యూర్ హ్యాండ్లూమే మేడం. ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమే.
అచ్చా, ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది.
ఇట్లా కలర్స్ డిజైన్స్ కావాలంటే ఇట్లా చాలా ఉన్నాయి మేడం బేసెస్. మెయిన్ వచ్చేసరికి ఇవి బార్డర్స్ హైలైట్ అవుతుంది.
ఓకే,
ప్యూర్ పట్టు బార్డర్ వచ్చేసరికి
ఎంత బాగున్నాయి చూడండి ఇవన్నీ. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మామూలుగా ఈ స్టోర్లో మనకి 1500 నుంచి స్టార్ట్ అవుతాయండి. మీరు పార్టీ వేర్ చీరలు ఒక ఎత్తు, చాలా అందంగా ఉన్నాయి ఆర్గంజాలు ఇవన్నీ కూడా, ఎక్కడా దొరకనటువంటి కలెక్షన్.
పార్టీ వేర్
చిన్న చీరలు అయితే ఇంకా బాగున్నాయండి, డైలీ వేర్ అయితే అసలు చాలా చాలా బాగున్నాయి. రోజుకొక వీడియో చొప్పున ఇచ్చేయచ్చు వీళ్ళ దగ్గర నుంచి, అంత బాగున్నాయి.
కలర్స్ అన్ని.
కలర్స్ అన్నీ చూసుకోండి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి బుక్ చేసుకోవచ్చు.
పార్టీ వేర్ సారీస్ కావాలంటే కూడా 4000 3000 నుంచి స్టార్ట్ వర్క్ సారీస్. అన్ని క్వాలిటీస్ అవైలబుల్ ఉన్నాయి మ్యామ్.
ఓకే
దసరా వచ్చేసింది కాబట్టి ఇంకా చాలా కలెక్షన్స్ కూడా కావాలి.
కదా, అవును. ఇది ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా ఉందండి, మనకి జర్నీస్ కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది హ్యాండ్లూమ్ శారీ. మనం ఖాదీ కోటా చూసాం కదా, ఆ స్టైల్ లాగా ఇది కూడా హ్యాండ్లూమ్ శారీ. ఒక్క పూర్ణిమ ప్రింట్స్లో మాత్రమే ఇటువంటి వెరైటీ ఉందండి, ఇంకెక్కడా లేదు ఈ హ్యాండ్లూమ్ శారీ. ఇలా చక్కగా పెట్టాడు చూడండి అబ్బాయి, మీకు నచ్చింది మీరు మార్క్ చేసి పంపించేయటమే. చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్ శారీస్. మనకి బడ్జెట్ రేంజ్ అండి. ఖాదీ కోట వచ్చేసాయి రండి. ఎంత బాగా క్లిక్ అయినా చాలామంది నేను కట్టుకున్న చీర చూసి ఎంతమంది అడిగారో ఖాదీ కోట.
అండ్
అప్పుడు మిస్ అయిన వాళ్ళు ఇప్పుడు మీరు పర్చేజ్ చేసుకోవచ్చండి.
ఆ కోటా వీవింగ్ చేంజ్, ఈ కోటా వీవింగ్ చేంజ్ మేడం.
ఇది మీకు విదర్భ బార్డర్స్ తోటి వస్తుంది.
ఇది విదర్భ బార్డర్ వచ్చింది కదా, సేమ్ ఫ్యాబ్రిక్ కానీ విదర్భ బార్డర్ వచ్చింది.
విదర్భ బార్డర్ ఇంకా హైలైట్ అవుతుంది లుక్ కూడా బేసిస్.
చాలా బాగున్న శారీ అండి. ఒక మాటలో చెప్పాలంటే పూర్ణిమ ప్రింట్స్కి మాత్రమే సొంతమైన శారీస్ అనొచ్చు. ఎక్కడ కూడా మనకి దొరకట్లేదు ఈ చీరలు. ఇలాంటి స్పెషల్ కలెక్షన్ కావాలంటే మీరు మాదాపూర్ బ్రాంచ్ని విజిట్ చేయండి. అలాగే కూకట్పల్లిలో కూడా ఇవన్నీ దొరుకుతాయి. ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉంటుంది కూకట్పల్లిలో. సో అటు వీలైన వాళ్ళు అటు వెళ్ళండి, ఇక్కడ దగ్గర వారు ఇక్కడికి రండి. నెక్స్ట్ అమ్మా,
ఇందులో ఇది కూడా ఒక కలర్ కాంబినేషన్స్ కావాలంటే చాలా ఉన్నాయి మేడం, డిజైన్స్ కూడా ఉన్నాయి.
బా ఎంత బాగుంది శారీ. విదర్భ బార్డర్ వల్ల మంచి హైలైట్ అవుతుందండి. దీని ధర కూడా చెప్తాను నేను మీకు. ఇది మనకి వచ్చే ధర మాత్రం 4882 రూపీస్కి వస్తుంది. 4882, 4882 రూపాయలు.
ఇందులో కలర్స్ ఉన్నాయి మేడం అన్ని.
అది చూడండి ఎంత బాగుందో, బ్లాక్ కదా, చాలా చాలా బాగుంది బ్లాక్ శారీ అయితే, విదర్భ బార్డర్ తోటి కదా.
బ్లాక్ మీద వైట్ ప్రింట్ వచ్చేసరికి ఇంకా హైలైట్.
మనం సేమ్ ఇదే డిజైన్ ప్యూర్లో కూడా చూసాం, సేమ్ ప్యూర్ ఖాదీ పట్టులో వచ్చింది. ఇది ఇప్పుడు మనకి కోటాలో వచ్చిందండి.
ఇది ఖాదీ కోట మేడం, ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమే, అది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్.
ప్యూర్ హ్యాండ్, అది ఇంకా కొంచెం ఫైన్ క్వాలిటీ.
అది థ్రెడ్ క్వాలిటీ బేసిస్ బట్టి ప్రైజెస్ చేంజ్ అవుతుంది.
ఈ లైట్ కలర్ కూడా బాగుందండి. నెక్స్ట్ అది యాష్ కలర్, అది కూడా చాలా బాగుంది. డిజిటల్ ప్రింట్ బాగా ఇచ్చారు. ప్లస్ మళ్ళీ ఏంటంటే విదర్భ బార్డర్, విదర్భ బార్డర్ వల్లనే మీకు శారీ చాలా అందంగా ఉంది. వెళ్తే అందులో దానికి వెళ్ళొచ్చు, లేదంటే అసలు బ్లాక్ బ్లౌజ్ వేసుకుంటే సూపర్ ఉంటుందండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ ఖాదీ కోటా శారీస్.
ఇంకో ఒకటి మేము లాస్ట్ టైం మీకు ఇచ్చినాం సారీ బ్లాక్ అండ్ వైట్లో, అందులో చాలా కస్టమర్ అడిగింది కదా మేము, అందులో మళ్ళీ రీస్టాక్ కూడా తెప్పించినాం.
మా ఓ అచ్చా, అది కూడా ఒకసారి చూసేద్దామండి.
ఒక
వీడియోని మీరు స్కిప్ చేయకండి, చాలా బాగున్నాయి అవి కూడా. ఖాదీ కోటాలో మనం డిజిటల్ ప్రింట్ తోటి చూసాం కదండి, విదర్భ బార్డర్ తోటి. ఇవి కొత్తగా వచ్చాయి, ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్. అలా కాకుండా నేను లాస్ట్ టైం పూర్ణిమ గారి దగ్గర కొనుక్కున్నాను, నేను మీకు రీల్ చేసి కూడా చూపించాను కదా. ఈ శారీస్ చాలామంది అడిగారండి, ఇవి మళ్ళీ వచ్చేసాయి, రీస్టాక్ వచ్చేసింది. ఈ శారీస్ రెడీగా ఉన్నాయి, మీరు కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. పెట్టేసాయి అట్లా ఒక్కొక్కటి.
ఇందులో కూడా ఎక్కువ లేదు మేడం, కొన్ని వచ్చింది.
కొన్ని వచ్చాయి. ఆలస్యం అమృతం విషం అనమాట. మీరు ఆలస్యం చేయకుండా వెంటనే బుక్ చేసుకోండి. ఇవి ప్యూర్ ఖాదీ కోటా శారీస్, హ్యాండ్లూమ్ వస్తాయండి ఇవన్నీ కూడా. ఆ రోజు నేను కట్టుకున్నాను, ఎంత కంఫర్ట్ ఫీల్ అయ్యానో, మొత్తం ఆ షూటింగ్ చేస్తున్నసేపు హాయిగా అనిపించిందండి. అసలు నలగలేదు చీర కూడా, వేసుకున్న లుక్ కూడా చాలా. నేను రీల్స్ కూడా పెట్టాను, మీరు చూసారు కదా. సో అందులో ఇలా వచ్చేసాయి, ఈ కలర్స్ వచ్చేసాయి.
సేమ్ కలర్స్ ఓన్లీ 6 పీసెస్ వచ్చింది మేడం, సేమ్ టు సేమ్ సారీ.
అంతే, 6 పీసే వచ్చాయి. అవి కాకుండా ఇవైతే ఒక 50 శారీస్ డిజిటల్ ప్రింట్ తోటి మళ్ళీ మనకి విదర్భ బార్డర్తో వచ్చేసాయండి. చాలా బాగున్నాయి, తక్కువలోనే. ఇప్పుడు మీరు చూసారు కదా, మనం మామూలుగా క్రేప్ శారీస్ నుంచి మొదలు పెడితే 2000 చేంజ్ నుంచి మొదలు పెడితే మహా అయితే 5000 అంతే, అంతకంటే దాటను కూడా దాటలేదండి. చీరలు ఎంత బాగున్నాయో. దసరా స్పెషల్గా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేయడం కంటే కూడా ఒకసారి స్టోర్ని విజిట్ చేస్తే ఇంతకు మించిన హ్యాండ్లూమ్ వెరైటీ చాలా చాలా ఉన్నాయి. లేదు మేము దూరంగా ఉన్నామనుకుంటారా, వెంటనే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోండి. Thanks అమ్మ Raju, thank you so much.
Thank you.